అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మరో దినం మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి కొరకై కొన్ని నిమిషాలు శ్రద్ధగా ఆలకించవలసిందిగా మనం చేస్తుంటున్నాం. ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన దేవానికి వందన స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మీ ఘనమైన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మా తండ్రి మీ వాక్యాన్ని ధ్యానించబోతుండగా మీ దాసుని అభిషేకించి మీ దయగల మాటలు దయచేయండి. వినేవారి క్షేమాభివృద్ధి కలుగు చేయండి. ప్రభా సత్యాన్ని తెలుసుకున్నట్లు సహాయం చేయండి. పరమగీతం యొక్క లోతైన మర్మాలు తెలియచేస్తూ రండి. ఎవరెవరైతే అపార్థం చేసుకుంటున్నారో వారు గ్రహించుకోవడానికి సహాయం చేయండి. వారి మనోనేత్రాలు వెలిగించండి. అంధకార శక్తులు మీ నామమున బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. రెండు పరమగీతం 1 అధ్యాయంలో 4వ వచనాన్ని మనం ధ్యానిస్తుంటున్నాం. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదము. రాజు తన అంతఃపురంలోని నన్ను చేర్చుకొనెను, నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. చాలు. చదవబడేటువంటి లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. నిన్న దినాన్ని మనం ఏం చూస్తూ వచ్చామంటే, నన్ను ఆకర్షించు, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదము అనే మాటను చూస్తూ వచ్చాం. ఈరోజు ఏం చూస్తున్నామంటే, రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను, నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించెదము. చాలు. ఇక్కడ చదవబడేటువంటి మాట ఏంటంటే, రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను అనే మాట కనబడుతుంది. అంటే అంతఃపురంలోకి రాకమునుపు ఎక్కడున్నట్లు? ఎందుకంటే తర్వాత వచనాలు మనం చూస్తాం. ఆమె అదే అధ్యాయంలో మరి 6వ వచనం అంటాడు, నా సహోదరులు నా మీద కోపగించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా నుంచిరి అంటున్నాడు. అంటే ఎక్కడున్నారు? బయట ద్రాక్ష తోట ఉన్నది వాళ్ళ యొక్క సహోదరులకు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యొక్క తోట కొరకై వారి చెల్లిని లేక వాళ్ళ సహోదరిని కావలి కత్తిగా ఉంచారు, కావలి కత్తిగా ఉంచారు. అలాంటి అటువంటి మరి తక్కువ స్థాయి కలిగినటువంటి ఒక యవనస్తురాలను తన గుణగణాలను బట్టి, తన యొక్క నైపుణ్యాన్ని బట్టి, తనకున్నటువంటి అర్హత, మరి తనకున్నటువంటి యోగ్యతలను బట్టి అక్కడ మనం గమనించే విషయం ఏంటంటే, రాజుగారి దగ్గరికి పోయేంత మరి స్థాయిలోకి ఎదిగింది. మరి దీని అర్థం ఏంటంటే, దేవుని దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు ఈ లోకంలో గొప్ప ధనవంతులే దేవుని దగ్గరికి వెళ్ళరు.
లేక పండితులు మాత్రమే దేవుని దగ్గరికి వెళ్ళరు, చదువుకున్న వాళ్ళు మాత్రమే దేవుని దగ్గరికి వెళ్ళరు, లేకపోతే గొప్ప నాలెడ్జ్ కలిగినటువంటి వారు, పెద్ద పెద్ద మరి విజ్ఞాన శాస్త్రవేత్తలు, మరి లేకపోతే మహర్షులు, మునులు అనేవారు, లేకపోతే రకరకాలైనటువంటి యజ్ఞయాగాదులు, హోమాలు చేసేవారే దేవుని దగ్గరికి వెళ్తారని కాదని అర్థం. ఇక్కడున్న మాట ఏంటంటే, ఒక పొలంలో లేక ఒక తోట దగ్గర కావలి కత్తిగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆమెను రాజు ఏం చేస్తున్నాడంటే తన అంతఃపురానికి తీసుకొని వెళుతుంటున్నాడు. అక్కడ ఏముందంటే చేర్చుకొనేను అంటున్నాడు. సొలొమోను అంత గొప్ప రాజు అయ్యుండి, అంత పేరు ప్రఖ్యాతులు కలిగి ఉండి, మరి భార్యలు కూడా కలిగి ఉండి, కుటుంబాన్ని కూడా కలిగి ఉండి, బిడ్డలు కూడా కలిగి ఉండి, ఈ యొక్క మరి తోటలో ఉన్నటువంటి షులోమతి కొరకై మరి ఆయన హృదయము అంత ప్రేమగా ఉన్నదా, అంత విశాలంగా ఉన్నదా? అవును ప్రియులారా, అది చాలా గొప్ప రహస్యం. ఎందుకని సొలొమోను చాలా జ్ఞానవంతుడు. ఆయన జ్ఞానం చేత అనేకులను ఆకర్షించాడు, ప్రపంచాన్ని ఆకర్షించాడు. ఆయన ఆకర్షణలో గొప్పవారు ఉన్నారు, చిన్నవారు ఉన్నారు, పేదవారు ఉన్నారు. ఆయన న్యాయమైన తీర్పు తీర్చినప్పుడు అనేకులు ఆశ్చర్యపడుతూ వచ్చారు. కాబట్టి ఎంత జ్ఞానవంతుడు అంటే ఒక రకంగా చెప్పాలంటే అందరూ సమానంగా చూసిన వ్యక్తి. కాబట్టి ఆయన సమయంలో ఇశ్రాయేలు గోత్రాలు 12 గోత్రాలు కలిసి ఉన్నాయి. దావీదు సమయంలో ప్రారంభించబడినటువంటి 12 గోత్రాలు, మరి ఇక్కడ సొలొమోను టైంలో 12 గోత్రాలకు ఆయన న్యాయం చేకూరుస్తూ వచ్చాడు. అన్నీ కూడా ప్రేమ ఐక్యతలు కలిగి ఉన్నారు. సొలొమోను టైంలో యుద్ధాలు లేవు. తండ్రి టైంలో యుద్ధాలు ఉన్నాయి, దావీదు టైంలో యుద్ధాలు ఉన్నాయి, కానీ సొలొమోను టైంలో యుద్ధాలు లేవు. అంత శాంతిగా, అంత సంతోషముగా పరిపాలిస్తూ, దేవునికి ఘనత మహిమలు చెల్లిస్తూ, దేవుని మందిరాన్ని కూడా కట్టేసి, దేశ దేశాల నుంచి వచ్చేసి ఎంతో ఘనంగా చేసినటువంటి వ్యక్తి సొలొమోను రాజుగారు. అందుకనే అలాంటి ఆయన మరి ఇలాంటి యొక్క ద్రాక్ష తోటలో ఉన్న ఒక షులోమతిని వివాహం చేసుకోవడమా, ఆమెను ప్రేమించడమా, ఆమెను దగ్గర తీసుకుని రావడమా, ఆమెను అంతఃపురంలో చేర్చడమా, ఇది ఎంత గొప్ప విషయం ఒక్కసారి అర్థం చేసుకోరండి. సరే, ఇప్పుడు మరి ఆత్మీయంగా చూడాలి కదా. ఇప్పుడు ఆత్మీయంగా చెప్పాలనుకుంటే ప్రపంచాన్నే సృష్టించినటువంటి దేవాది దేవుడు, ప్రపంచం ఎంతోమంది ధనవంతులు ఉన్నప్పటికీ, గొప్పవారు ఉన్నప్పటికీ, పండితులు ఉన్నప్పటికీ, జ్ఞానులు ఉన్నప్పటికీ, స్వనీతి పరులు ఎంతోమంది ఉన్నప్పటికీ, ఇష్ట నియమాలు కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా అందరూ సమానమని చెప్పేదాని కొరకై నిన్ను నన్ను సర్వలోకాన్ని కూడా ఆయన ఆకర్షించుకుంటున్నాడు. మనం అందరూ కూడా షూలమ్మీతి లాంటి వాళ్ళమే. ఏ అర్హత మనకు లేదు, ఏ యోగ్యత మనకు లేదు, మన స్థాయి చాలా తక్కువ, మన జీవిత విధానం చాలా తక్కువ. అయినప్పటికీ కూడా పరసంబంధమైనటువంటి ఈ మహారాజు మనల్ని ఎలాగో చూస్తున్నాడంటే అంతఃపురంలో చేర్చుకుంటున్నాడు, తన ఇంటిలో చేర్చుకున్నాడు, తన సంఘంలో చేర్చుకున్నాడు. ఇప్పుడు ఆ సంఘమే ఆయనను పొగుడుతుంది. ఏమని? నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించదము. కాబట్టి నాడు సంఘము, దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క ప్రజలు దేవుని బట్టి సంతోషిస్తుంటున్నారు. ఆయన చేర్చుకున్నాడు, ఆయన సంఘంలో చేర్చుకున్నాడు. ఎక్కడో బయట ఉన్నటువంటి వారు, సంఘానికి దూరంగా ఉన్నటువంటి వారు, గొర్రెలు కాసుకునేటటువంటి వారు, లేకపోతే అక్కడ తోట ద్రాక్ష తోట కావలుగా ఉన్నటువంటి వారు, లేకపోతే అక్కడ ఎండలో ఉన్నటువంటి వారు, మరి అనేకమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి తక్కువ స్థాయిలో ఉన్న వారిని కూడా తన సంఘంలో చేర్చినటువంటి అనుభవాన్ని బట్టి ఇప్పుడు సంఘం ఆయనను సంతోషముగా స్తుతించి ఆరాధిస్తున్నది. చూసారా ప్రియులారా, ఎంత అద్భుతమైనటువంటి యొక్క ఒక్కొక్క వచనములో దైవత్వము ఎంత కనబడుతుందో ఏ గ్రంథంలో కూడా ఇలాగ అంత స్పష్టంగా లేదండి. అందుకనే పరమగీతం అర్థం చేసుకోవాలన్నప్పుడు చాలా జ్ఞానం అవసరం మనకు. అందుకనే ఏమంటున్నాడంటే రాజు యొక్క అంతఃపురము. ఇప్పుడు ఈ అంతఃపురాలు అనగా ఈ లోకంలో మన సంఘంలో చేర్చాడే కాదు, పరలోకం అనే అంతఃపురంలో కూడా మనం చేర్చబోతుంటున్నాడు. ప్రతి క్రైస్తవుడు, నిజమైనటువంటి క్రైస్తవుడు ఈ లోకం కొరకే జీవించడం. ఈ లోకము తాత్కాలికమైనది, ఈ డబ్బు తాత్కాలికమైనది, ఈ అందము తాత్కాలికమైనది, ఈ ఆస్తులు తాత్కాలికమైనవి, మనకు కలిగిన సమస్తమైనటువంటి బంధువులందరూ కూడా తాత్కాలికమైన వారు, మనకు కలిగిన స్నేహితులు తాత్కాలికమైన వారు. ఇక్కడ ఎవరు కూడా మనకు పర్మనెంట్ కాదు. అందుకని ఒక అంతఃపురం ఉంది, పరలోక రాజ్యము, మహిమ కలిగినటువంటి రాజ్యము, దేవదూతలు ఉండేటటువంటి రాజ్యము, మహాపట్టణము, షెరూపులు కెరూపులతో ఉన్నటువంటి పట్టణము, బంగారు వీధులతో ఉండేటటువంటి ఆ పట్టణములో ఒక అంతఃపురంలోకి వస్తున్నది షూలమ్మీతి. అందుకనే వచ్చి ఏం చేస్తుందంట, ఇప్పుడు నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించదము. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభుయేసు క్రీస్తు వారిని ఎవరైతే అంగీకరించారో, ఎవరైతే ఆయన సంఘంలో చేర్చబడ్డారో వారందరూ కూడా ప్రభువుని బట్టి ఉత్సాహించండి, సంతోషించండి, ఆనందించండి, స్తుతించండి, ఆరాధించండి, ఆయన ప్రేమను తలపోసుకుంటూ రండి. అయ్యా, ఒకప్పుడు నీకు దూరంగా ఉన్నాను, ఒకప్పుడు ద్రాక్ష తోటలో ఉన్నాను, నేను ఈ లోకంలో ఉన్నాను, నీకెంత దూరంగా ఉన్నాను, నీ అంతఃపురానికి, నీ సంఘానికి, నీ సహవాసానికి, నీ ప్రజలకు నేను దూరంగా ఉన్నాను. ఈరోజు నన్ను ఇక్కడ నడిపించేవయ్యా, నీ సంఘంలో చేర్చావు ప్రభువా, అందుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలని ప్రభుని స్తుతిస్తురా. అంతేకాదు, ఈ లోకంలో నేను నీ కొరకై జీవిస్తే, నీ కొరకై కష్టపడితే, నీ కొరకై శ్రమ పడితే, నీ కొరకై నేను ఇక్కడ కొంత సేవ చేయగలిగితే పరలోకం అనే ఒక అంతస్తులోకి నన్ను నడిపించబోతుంటున్నా. పరలోకం అనేటువంటి అంతఃపురంలోకి నన్ను నడిపించబోతుంటున్నా. దాన్ని బట్టి కూడా నీ వందనాలు స్తోత్రాలని ప్రభుని స్తుతిస్తాము. అందుకనే నిన్ను బట్టి మేము ఉత్సాహించి మరి సంతోషించి ఉత్సహించదము. ఉత్సాహం అనగా సంతోషము. సంతోషంతో పాటలు పాడదాము, గానాలు చేసుకుందాం. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, అందుకనే ఇక్కడ ఉన్నటువంటి రహస్యం ఏంటంటే అంతఃపురంలోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా నువ్వు బయట ఉన్నావా? ఈ మాట వింటున్నటువంటి నీవు, పరిశుద్ధ గ్రంథాన్ని విమర్శిస్తున్నటువంటి నీవు, పరమగీత గ్రంథాన్ని విమర్శిస్తున్నటువంటి నీవు, పరమగీతాన్ని అపార్థం చేసుకున్నటువంటి నీవు దేవునికి దూరంగా ఉంటావా? రాజుకు దూరంగా ఉంటావా? ఆ రాజు సామాన్యుడు కాదు, ఆయన రాజులకు రాజు. సొలొమోను మహాజ్ఞాని, ప్రపంచానికే జ్ఞాని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయనే చెప్పాడు, ఆయన జ్ఞానమై ఉన్నాడు, ఆయన నీతి అయి ఉన్నాడు, ఆయన పరిశుద్ధత అయి ఉన్నాడని మొదటి కొరింథీ పత్రిక 1 అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి ఆయన నీతి, ఆయన జ్ఞానం మనకిస్తున్నాడు. అటు జ్ఞానాన్ని మనం పొందుకోవడం కొరకై ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఈ మాటలు విన్న మీరు అందరూ కూడా పరమగీతాన్ని అర్థం చేసుకుంటారండి. ప్రభు సమయం ఇచ్చినప్పుడు మరి ఒక మూడో భాగం అందులోనే ఉంది, దాన్ని కూడా ధ్యానించుకుందాం. ప్రభు మీకు అలాంటి భారము దయచేయనుగాక. ఆమేన్.